జ్యోత్స్న అలాగే వాళ్ళ గ్రాని వాళ్ళిద్దరూ కూడా దీపను చంపే ప్లాన్ వేస్తారు. ఇక దీప చుట్టూ రౌడీలు చుట్టుముడితే దీప అయితే ఆ రౌడీలందరినీ కూడా చితక్ కొడుతూ ఉంటుంది. అలా దీప రౌడీలు చితక్ కొడుతూ ఉండడం చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. గ్రాని, ఏంటి గ్రాని ఇది, ఇది ఎలాంటిదాయా, అమ్మో ఇది ఇంత రౌడీయా, ఇది రౌడీలకే రౌడీలా ఉంది గ్రాని, ఏది ఏమైనా సరే ఇది ఈరోజు చావాల్సిందే అని చెప్పి జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటుంది. అలా ఫైట్ చేస్తూ ఉండగా ఇంతలో వెనక నుండి ఒక రౌడీ కత్తి పట్టుకుని వస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అక్కడ ఉన్న వాళ్ళ గ్రాని అయితే చంపేరా, ఇప్పుడే పొడిచి చంపేయి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దీప రౌడీలతో ఫైట్ చేస్తూ ఉండగా వెనక నుండి ఒక రౌడీ వచ్చి కత్తి పట్టుకొని దీపను పొడి చేయాలని ఇలా దీప దగ్గరకు వెళ్తూ ఉంటాడు. దీప అది గమనించక రౌడీలను, ముందు ఉన్న రౌడీలను కొడుతూ ఉంటుంది. ఇక వాడు వచ్చి దీప కడుపులో పొడి చేయడానికి ముందుకు వస్తూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే కారులో వస్తూ వస్తూ ఇదంతా చూస్తూ ఉంటే దీప ఏదో ప్రమాదంలో ఉన్నట్టుగా ఉంది అనుకొని అక్కడికి వస్తూ ఉంటాడు. ఇక వాడైతే వెనక నుండి వచ్చి దీపని పొడి చేయబోతాడు. ఇక వాడు దీపని పొడి చేస్తాడు. ఇంతలో ఇంటికి వెళ్ళి జ్యోత్స్న అలాగే వాళ్ళ గ్రాని కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో జ్యోత్స్న ఇలా అంటూ ఉంటుంది, గ్రాని బావకి మన మీద ఏమాత్రమైనా డౌట్ వస్తుంది కదా అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ గ్రాని అయితే ఏంటే డౌట్ వస్తే ఈ పాటికే మన ఫోన్కి కాల్ రావాలి, ఇంతవరకు కాల్ రాలేదు అంటే కార్తీక్ మన మీద అనుమానం పడలేదన్నమాట, మనకి ఏ మట్టి అంటకుండా మన చేతులకు మట్టి అంటకుండా పని అయిపోయింది అని చెప్పి వాళ్ళ గ్రాని అంటూ ఉంటుంది. అది విని జ్యోత్స్న హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతలో వాళ్ళ ఫోన్కి అయితే కార్తీక్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళ గ్రాని అయితే ఫోన్ లిఫ్ట్ చేసి కార్తీక్ అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే ఎందుకు చేశారు ఈ పని అని చెప్పి చాలా కోపంతో గట్టిగా అడుగుతాడు. అది వినగానే వాళ్ళ గ్రాని అలాగే జ్యోత్స్న వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలో తెలియక షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. Thanks for watching friends, please subscribe.